ശങ്കരനിച്ച <laughs> <laughs> ధర్మం తెలుసుకోండి సత్యం తెలుసుకోండి మన సనాతన సాంప్రదాయం తెలుసుకోండి తల్లిదండ్రులను గౌరవించండి మన యొక్క ఋషి సంపత్తి కాదు जी ना इंग्लिश का एंड को ना बात निकलता है क्या सर अच्छा सर बच्चे बोलते सुनते सुनते अंदर आनी ट्राई टू बाय पे बाय ऑन वे लोग यहां पर इस्तेमाल हो इंद्र आदि देवताओं को सूचित करने का तरीका ही बहुत सुंदर है दिवाली जो दिवाली भगवान आगे आगे कंधे पर ले गंबर तस्ा राम शिवाय نمشو <laughs> <laughs> ఉన్నవాడికి ఉపాసన చేస్తే ఉత్తమం అంట రోగం ఉన్నవాడు ఉపాసన చేస్తే ఆయనతో పోతాడట ఏది ఎంత మట్టుకు అంత మట్టుకు ధర్మం కూడా అంతే అత్త కన్నం పెట్టలేదు ఇంకా ఆయన రాగానే ఆరని కొట్టి బైక్ మీద ఎక్కించుకొని ఇక బొట్టి పట్టుకొని వచ్చింది ఇక ఇద్దరు ఇక భార్య భర్తలు బొట్టి కొబ్బరికాయ పువ్వులు అన్ని పెట్టుకొని అచ్చింది కొబ్బరికాయ కొట్టాలి దేవుడికి అంత కన్నం పెట్టే కానీ దేవుడికి కొబ్బరికాయ కొట్టాలి పర్వాల పెట్టు ఏది ఆ తాత తాతగానికి తల్లిదండ్రులను సేవ చేస్తే నీకు కాస్త దేవుడు సేవ చేసినట్టే నీవు గంగా స్నానం చెయ్యాలనుకుంటున్నావు వాళ్ళకి చేతలైతే లేదు వాళ్ళ స్నానం చేయించి ఆ నీళ్లు చుక్కలు చుక్కలు నీ మీద పడితే నువ్వు పది గంగలు కాదు కోటి తీర్థాల స్నానం చేసినట్టే నీవు దైవానికి నైవేద్యం పెట్టేదానికంటే తల్లిదండ్రులకు అత్తమామ అన్నం పెట్టడం ఉత్తమమైనటువంటి నైవేద్యం తల్లిదండ్రులకు ఎప్పుడైతే అత్తమామకు సేవ చేస్తున్న ఆ వంటశాలకు ఆ బెడ్ కు ఏమి అవసరం ఏది అవసరం షుగర్ ఉంటే తక్కువేయడం ంటే తక్కువేయము ఏది తింటే బాగవుతు ఆహారం గురించి ఆలోచించి నువ్వుడికి వెంటూ తిరుగుతుంటే ఇది పాదయాత్ర అయినట్టే ఇంతకు మించిన యాత్రలు ఉన్నాయా తల్లిదండ్రుల మించిన దైవం ఉందా తల్లికి మించిన దైవం లేదు ఇట్లాగైనా అయ్యో తల్లి కొడుకే తల్లిదండ్రులు వాడు పుట్టని యుటనే పుట్టలో పుట్టయా అవి చె పోస్తున్నావాయి మేత నువ్వేస్తున్నావా మృగజాతికి మేత నువ్వు నువ్వెడుతున్నావా అడవి పక్షులకు ఆహారం నువ్వు పెడుతున్నావా ఇంట్లో ఇంటో అన్నదానవా అతిథి దేవోభవ అంటారు ఒక్కసారి అందరి చేతులు జోడించి నేను చెప్పి నేను చెప్పండి చెప్పిన తర్వాత వారికి ప్రణామం చేస్తాం

చెలు ఉన్నాయి కానీ దాంట్లో ఉన్న తీపికి వంకలేదు నీళ్ళకు వంకలేదు కట్టడానికి కట్టకు వంక ఉంది అదే విధంగా ఆవుకు అనేక రకాలు ఉంటాయి కానీ పాలు ఒకటే ఉంటాయి పువ్వులు అనేక రకాలు రకరకాలుగా ఉంటాయి పూజ ఒకటే ఉంటుంది మనుషులు అనేక రకరకాలు ఉంటారు అందరిలో ఉండేది ఆత్మ ఒకటే ప్రాణం ఒకటి పక్షులు పదివేలు మృగజాతి ముప్పై లక్షలు నలజాతి నలభై లక్షలు ఇట్లా ఇరవై నాలుగు లక్షల జీవుల్లో మానవ జన్మ శ్రేష్టకరమైనది ఏది చేసినా ధర్మబద్ధంగా నడవండి తల్లిదండ్రులను ముందు గౌరవించండి తల్లిదండ్రులే శోభ అర్వతులు అత్తమామ సేవ చేసిన కోడలు చౌర అత్తమామ సేవ చేసినటువంటి యొక్క తల్లి రేపు ఆ వెనుక వచ్చే భవిష్యత్తు కూడా ఆధారమైతుంది ఆ తల్లి చెట్టుకు కాసిన కాయలు ఒకేసారి ఒక్కవు కాయ చెట్టు కాసిన కాయ చెట్టు ఎన్నడూ చెప్పలేదు నాకు బరువుతుందని నీ పిల్లలకు నువ్వు చెప్తలేవు కాబట్టి నీ పిల్లలు నీకు బరువు అవుతున్నారు కానీ ధర్మం చెప్తుంది ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించమంటుంది గురువులను గౌరవించమంటుంది ధర్మం తెలుసుకోమంటుంది ఒక శాస్త్రం చదవమంటుంది ఒక గీతని చదవంటుంది మన సనాతన ధర్మాన్ని ఆచరించమంటుంది మన సనాతన ధర్మం గొప్పదని చాలా చెప్తుంది అందుకే రేపు ఆకలిన్నది లేదు రేపు అయింటే కాలేజ్ ఎల్లుండు నేను ఏమంటారు థర్టీ ఫస్ట్ డేట్ మారుతుంది మరి థర్టీ ఫస్ట్ అన్ని నెలలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అవునా ఇరవై తొమ్మిది ఎన్ని ఎండసారి వస్తుంది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పుట్టినవాడు నాలుగేళ్ళు ఒక్కొక్కసారి వేసుకోవాలా గట్టి మట్టు దండగ ఉగాది మన పండగ ఉన్ననాడు ఉగాది ఏనాడు అది చూసి మనం శివరాద్రి శివరాత్రి అన్ని రాత్రులు ఉన్నాయి అన్ని రాత్రుల్లో కంటే శివరాత్రి కొట్టుకోదమ్మా యాడాది కాలంలో ఏం చేస్తున్నావో తెరోజు గుళ్ళో కొలికి వచ్చినా గుడి ఆటగారి రోడ్ ఎక్కగానే పాపం చేసినాం మళ్ళీ ఎక్కడి గారు గుడికి వచ్చిండు మరమూ మర

తల్లిదండ్రు పుట్టుకుంటే వాళ్ళు పుట్టలేమి పుట్టలో చదువులు పుట్టయా ధర్మం తెలుసుకోండి మీకు తెలుసుకునే ధర్మం ఒకటే లక్షలు కాదు కోట్లు కాదు ఎంతటి ప్రమాణంలో పడుతున్న వారికి కాదు ఎంతటి ప్రమాదం నీకు రాకుండా చూసుకో సడాక్ మంచిగా ఉన్నది రోడ్ మంచి ఉన్నది కన్ను మంచిగా ఉంటే నువ్వు గమ్యానికి చేరగలతో చేతులు కళ్ళు పూసుకొని నడిపే స్వామి మీ సడాక్ మంచి కనిపిస్తుంది మరి ఇది రోడ్ సడాక్ డాక్ సంచి ఉన్నది కానీ సైగ మంచిది నలుగురు బండి మీద నలుగురు కూర్చున్నారు ఒక వ్యక్తి నడుపుతున్నారు వారు కళ్ళు మూసుకున్నారు ఇంకో బండి ఏం చేసింది ఏం చేసింది ఏం చేసింది ఓ ఆరు పాలం బా నలుగురు పాలం బా ఏదైనా ప్రమాదమైనటువంటి విషయాలు ప్రమాదకరంగా ఉంటాయి ప్రమాదం కాకుండా చూసుకోవాలి మానవ జన్మ ఎత్తింది మంచి కోసము మంచి కోసం కోసము పుస్తకాలు చదివినా చదవకుండా నీలో సంస్కారం మీ పిల్లలకు సంస్కారం మన ఉగాది పండుగ చెప్పండి తట్టి ఫస్ట్ కాదు మన తట్టి ఫస్ట్ దండగా తట్టి ఫస్ట్ అన్ని తట్టి నెలలో తట్టి ఫస్ట్ రాదు కానీ శివరాత్రి నువ్వు చెప్తే వస్తుందా చెప్పకుండా వస్తుందా నువ్వు చెప్పినా వస్తుంది చెప్పకుండా వస్తుంది అది వచ్చినప్పుడు ఆదరిస్తావా